Hi friends, welcome to our YouTube channel. ఇంట్లో ఉన్న ఈ 7 ఇంగ్రీడియంట్స్తో పిల్లల కోసం కషాయం ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసి మీ క్వాంటిటీ తగ్గ వాటర్ అయితే వేసుకోండి. వాటర్ మరుగుతూ ఉండగా 2 దాల్చిన చెక్క అండ్ జీరా, లవంగాలు, మిరియాల పొడి, వాము, పుదీనా, అల్లం, నిమ్మరసం అండ్ లాస్ట్గా బెల్లం. ఇవన్నీ అందులో వేసి బాగా మరగనివ్వండి. ఒక 10 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచి బాగా మరగనివ్వండి. బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కనైతే పెట్టండి. చల్లారిన తర్వాత ఒక గ్లాస్లోకి వడగట్టుకుని అయితే పిల్లల చేతి అయితే పట్టించండి. వీక్లీ వన్స్ అయినా ఇవ్వండి, చాలా మంచిది. థ్రోట్ ఇన్ఫెక్షన్స్కి అండ్ దగ్గుకి పిల్లలకి అయితే బాగా పనిచేస్తుంది. అస్తమాను సిరప్స్ అండ్ ట్యాబ్లెట్స్ కన్నా ఇలా కషాయం అయితే ఇస్తూ ఉంటే పిల్లలకి చాలా మంచిది. మా వాడి పర్ఫార్మెన్స్ చూడండి ఇప్పుడు. అస్సలు తాగుడు, చాలా ఇబ్బంది పెడతాడు. బట్ ఎలా ఒకలా ఫైనల్గా అయితే తాగించేస్తాను.